ఇదిగోండి తెచ్చుకున్నాను కదా, ఇదిగో చేపల కర్రీ వేసేసుకుంటున్నాను. ఇది టేస్ట్ చేసి మీకు చెప్పే ముందు ఒక చిన్న మాట చెప్తాను అనేసి అని అన్నాను కదండి. అది ఏంటంటే చూడండి, రైసు మనం చాలామంది కోటా రైసు తినలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం రేషను ఇచ్చినప్పుడు రేషన్ మనము ఏం చేస్తామంటే, రేషను చాలామంది కూడా మనం అమ్మేసుకుంటూ ఉంటాము. అవి తినలేక. ఎందుకంటే రేషన్ బియ్యము కొంచెం జిగురుగా ఉంటాయని, అన్నం సరిగా మెతుకు మెతుకులాగా ఫ్రీగా ఉండదని అమ్మేసుకుంటూ ఉంటాం కదండీ. అలా ఎందుకుంటాయంటే రైసు కొత్త రైస్ ఉంటాయి కదండీ. కొత్త బియ్యం ఉన్నటప్పుడు రేషన్ బియ్యం మనకి కొత్తయి ఇచ్చినప్పుడు ఏంటంటే అలా అయిపోతాయి అనమాట. మనం అన్నం వండుకున్నప్పుడు జావలాగా అయిపోతాయి. ముద్దు ముద్దుగా అయిపోతూ ఉంటుంది వండుకున్నప్పుడు. నేను చాలాసార్లు అలాగే అయిందనమాట. అప్పుడు మనము ఏం చేయాలంటే అవి మనకి ఒక 2 నెలలు నిల్వ ఉంచేసుకోవాలండి. మనకి 50 కేజీలు బియ్యం డ్రమ్ ఉంటుంది కదా, ఆ బియ్యం డ్రమ్లోని మనం మనకిచ్చిన రేషన్ బియ్యం మనము అందులో మనం పెట్టేసుకున్నామంటే, నిలవ పెట్టేసుకున్నామంటే రైస్ అనేది చాలా బాగుంటాయి అన్నమాట మనకి. హెల్త్ పరంగా చూసుకుంటే మనం ఎక్కువ చాలామంది కొన్న బియ్యమే వాడతాం మనం. రేషన్ బియ్యం అసలు వాడం. కొన్న బియ్యం అస్సలు మంచిది కాదండి. మనకి షుగర్ రావడానికి కూడా ఈ ఈ బియ్యమే కారణం, కొనుక్కున్న బియ్యమే కారణం. మళ్ళీ ఏంటంటే మనకు రేషన్ బియ్యం వల్ల షుగర్ రాదు, హెల్త్‌కి చాలా మంచిది. చిన్నపిల్లలకైతే వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. మళ్ళీనేమో మనకి ఆడవాళ్ళలోనైతే అసలు బ్లడ్ అది కూడా మంచిగా ఉంటుంది. రేషన్ బియ్యం కూడా ఆరోగ్యానికి మనకి చాలా మంచిదండి. మీరు కూడా రేషన్ బియ్యం అమ్మకండి. కావాలంటే మనం రేషన్ బియ్యాన్ని మనం చక్కగా కడిగి, వేడి నీళ్ళతో కడిగి ఆరబెట్టేసుకుని మనం రవ్వ ఆడించేసుకుంటే మనం ఉప్మా కింద కూడా చేసుకుని తినడానికి బాగుంటుంది. ఉప్మా చేసుకోవచ్చు. మళ్ళీనేమో దోసల పిండిలో కూడా కలుపుకోవచ్చు. అందరూ చేసేది అదే. మీరు నువ్వు చెప్పేది ఏంటి అనుకుంటారేమో. కానీ ఏంటంటే మనం రేషన్ బియ్యం ఎప్పుడు కూడా ఒక 2 నెలలు నిలవ ఉంచిన తర్వాత మనం వండుకున్నామంటే రేషన్ బియ్యం అనేది చాలా బాగుంటుంది అనమాట అన్నం అయితే. నేనైతే అలానే వండుతాను. ఒక్కోసారి ఇంకా రేషన్ బియ్యం కొంచెం మంచిగా రాలేదనుకోండి, అప్పుడు మనం ఇంకోటి ఏం చేయాలంటే మనం కొనుక్కుంటాం కదండి బియ్యం, అది మనం 2 గ్లాసులు కొన్న రైస్ వేసుకున్నామంటే ఒక గ్లాసు కోటా రైస్ వేసుకుని 3 గ్లాసుల రైస్ మనం కలుపుకొని వండుకోవచ్చు. లేదా ఒక గ్లాసున్నర కొన్న బియ్యం, ఒక హాఫ్ గ్లాస్ ఏమో కోటా బియ్యం అలా వండుకున్నా సరే మనకు అన్నం అనేది చాలా బాగుంటుంది అనమాట. మీరు ఖచ్చితంగా రేషన్ బియ్యం అయితే అమ్మకండి, ఇంట్లోనే వాడండి. మనకి హెల్త్ పరంగా ఆడవాళ్ళకేంటి, పిల్లలకేంటి, పెద్దలకి అందరికీ కూడా మంచిది. అదే చెప్దామని అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఎండు చేపల పులుసు అయితే టేస్ట్ చూసేస్తాను నేను.
మాకు అందరికీ విషయం తెలిసిందే కదా, ఈవిడ చెప్పేది ఏంటి అని అనుకుంటున్నారా? మీకు అందరికీ తెలిసేమో, మర్చిపోయి ఉండొచ్చు కదండి. నేను గుర్తు చేస్తున్నాను అనమాట. అంతేగాని మీరేం నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి. వేడివేడిగా ఉంది కదండి, ఈ లోపు కొంచెం చల్లారుతుంది. మనకి కొంత ఈవిడ ఎలా చెప్తుంది, ఈవిడ చేస్తుందా అని అనుకుంటారేమో. మేము మా ఇంట్లో మా పిల్లలు ముగ్గురు, మా ఆయన గారు, నేను కదా, మాకు 25 కేజీలు బియ్యం వస్తాయండి. 25 కేజీల బియ్యం కూడా నేను అదేంటి 50 కేజీల బియ్యం డ్రమ్ ఉంది, ఆ డ్రమ్లో వేసేసుకుని నిలవ పెట్టేస్తాను. 2 నెలలు నిలవ పెట్టేసిన తర్వాత అప్పుడు వండుకుంటే కనుక మనకి రైస్ అయితే చాలా బాగుంటుందండి. ఎండు చేపల పులుసు అయితే సూపర్గా ఉన్నదనమాట. వేడివేడిగా ఉంది. ఇలా వండంగానే మీకు టేస్ట్ చూపించాలనేసి నేను వెంటనే తింటున్నాను అనమాట. ఎండు చేపల పులుసు నాకు చాలా ఇష్టం అండి. మా అమ్మగారు చేసేవాళ్ళు. ఎండు చేపల పులుసు, ఎండు చేప కోడిగుడ్డు, ఎండు చేప వంకాయ అసలు సూపర్ ఉంటుంది అనమాట. ఇంకా తిరగలేదు, అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పింది కొంచెం అర్థం చేసుకోండి మీరు. మన హెల్త్ కోసమే, మన హెల్త్ మన చేతుల్లోనే ఉన్నది. అందుకని కోటా రైస్ అమ్ముకోకుండా బాగా పొడవు బియ్యం వస్తాయి చూడండి, ఆ రైస్ పేరు ఏదో ఉంది నాకైతే తెలియదు, కానీ ఇంతంత పొడవు ఉంటాయి. అవైతే మనం అమ్ముకోకుండానే మనం పిండి చేసుకోవచ్చు, రవ్వ చేసుకోవచ్చు ఆ రైస్ని. ఇంకా చిన్న రైస్ వస్తాయి కదా, అవి మట్టుకొని కంపల్సరీ కూడా మనకి అమ్ముకోకుండా మనం నిలవ పెట్టుకుంటే మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ కొన్న బియ్యం మనకి షుగర్ని, కాలు నొప్పుల్ని ఇవన్నిటిని తీసుకొస్తుంది అనమాట. ఓకే మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను నేను. రైస్ కోసం చెప్పాను కదండి, మీకు ఎలా అనిపించిందో ఏంటో నాకైతే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే కదా నా వీడియో మీరు చూసారు, నా మాటలు మంచిగా చెప్పానా లేదా అని అనేది నేనైతే అర్థం చేసుకుంటాను. ఓకే మరి ఫ్రెండ్స్, ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ మర్చిపోకండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. ఓకే మరి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye friends.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, ఏం చెప్పడం కాదు, చేస్తానండి. ఏం చేస్తున్నానో మీకైతే చూపిస్తాను నేను. ఇదిగో చూడండి, మా పల్లెటూరి పద్ధతిలో మనకి ఇదిగో చూడండి, ఎండు చేప, వంకాయ, ఎండు చేప, కోడిగుడ్డు ఇలా వండుకుంటారు కదా. అయితే నేను ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, పల్లెటూరి పద్ధతిలో ఈ ఎండు చేపల పులుసు పెడదాం అనుకుంటున్నాను. ఎండు చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది అనమాట. ఎలా చేయాలో ఏంటో మీకైతే నేను చూపిస్తాను. నేను ఎండు చేపల పులుసు స్టార్ట్ చేసేద్దాం. మరి వాటికి కావాల్సినవి చూడండి, శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండు చేప ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక టమాటా, కొంచెం కొత్తిమీర అనమాట అండి. చూడండి, ఆయిల్ బాగా వేడెక్కింది. ఎండు చేపలు అయితే కొంచెం ఇలా ఫ్రై చేసి పెట్టుకుందాం. ఏ పిల్లలు అల్లరి చేయకండి. ఇలా మనం ఫ్రై చేసుకుంటే ఏంటంటే మనకి పులుసులో కొంచెం ఈడిపోకుండా ఉంటుంది, పీస్ పీసులాగా కొంచెం గట్టిపడుతుంది అనమాట, బాగుంటుంది. చూడండి, ఫ్రై చేసిన ముక్కలు పక్కకి తీసేసుకున్న తర్వాత మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా ఇలా కొంచెం ఫ్రై చేసుకుందాం. మనం సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుంటే మనకు ఉల్లిపాయలు అనేది తొందరగా మగ్గుతుంది అనమాట. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ఇంకో కొంచెం బాగా ఎగిరిన తర్వాత దీనిలోకి మనకి ఎక్కువ టేస్ట్ రావాలంటే ఏంటంటే, ఇదిగో చూడండి చింతపండు అనమాట. కొంచెం చింతపండు నానపెట్టాను, ఎంతో కాదు కొద్దిగా. ఈ ఎండు చేపల పులుసు అయిన తర్వాత టేస్ట్ చూస్తానండి. టేస్ట్ చూపిస్తాను మీకు ఎలా ఉన్నది ఏంటో చెప్తాను నేను. కానీ ఇది టేస్ట్ చూసేటప్పుడు మీకు ఖచ్చితంగా ఒక విషయం అయితే చెప్తాను నేను. మరి మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను నేను. మీకు నచ్చితే కనుక మీ మనసులో మీరేమైతే అనుకుంటున్నారో అది నాకైతే కామెంట్ చేయండి. ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను నేను ఈరోజు, ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాను, అయితే కుదరట్లేదు అనమాట. ఈరోజు చెప్తాను. ఇది కొంచెం ఎగిరిన తర్వాత చింతపండు పులుపు వేసేద్దాం. మనకి ఎండు చేపల పులుసుకి మనకి ఈ చింతపండు అనమాట అండి టేస్ట్ ఇచ్చేది, చింతపండు పులుసే. చూడండి చక్కగా మరుగుతుంది కదా పులుసు అయితే, చాలా మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. పైన కొంచెం కొత్తిమీర వేద్దాం అనేసి ఇప్పుడైతే కొంచెం కాడలతో ఉన్న కొత్తిమీర వేసాను అనమాట, కొంచెం టేస్టీగా ఉంటుందని. ఇంకొక 2 నిమిషాలు అలా మరగనిచ్చిన తర్వాత పులుసు మనం అయితే స్టవ్ ఆఫ్ చేసి టేస్ట్ చూసుకుందామండి. చూడండి మనకి పులుసు అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఫైనల్గా కొంచెం కొత్తిమీర పైన వేసాను అనమాట అండి టేస్ట్ కోసం. మనం అయితే ఇప్పుడు వేడివేడిగా ఉండగానే టేస్ట్ చేసేద్దాం.
చూడండి, కొద్దిగా రైస్ పెట్టుకున్నాను.